భారతదేశంలోనే మొట్టమొదటి పీఎం బాల సంరక్షణ చెక్కును తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరుకు చెందిన ప్రత్తిపాటి సునియా సుమామణి అందుకున్నారు.
ప్రపంచ మహమ్మారి కోవిడ్-19 ధాటికి భారతదేశంలో కూడా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, సంరక్షకులను కోల్పోయి అనాథలుగా మిగిలారు. స్వయంగా ఈ ప్రకృతి విలయాన్ని చూసి చలించిపోయిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాంటి వారికి సంరక్షకులుగా అయి చేసిన సంతకమే PM cares for children scheme. తల్లిదండ్రులనిద్దరినీ కోల్పోయిన పిల్లలకు మద్దతు ఇవ్వడం ఈ పథకం లక్ష్యం. పిల్లల సమగ్ర రక్షణకు స్థిరమైన రీతిలో నిర్ధారించడం, ఆరోగ్య బీమా ద్వారా వారి శ్రేయస్సుకు భరోసా అందించడం, విద్య ద్వారా వారిని శక్తివంతంగా తయారు చేయడం, 23 సంవత్సరాలు వచ్చిన తరువాత ఆర్థిక సాయంతో స్వయం సమృద్ధిగా జీవించడానికి వారిని సన్నిద్ధం చేయడమే PM cares for children scheme పరమార్థం. కోవిడ్ సమయంలో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరుకు చెందిన ప్రత్తిపాటి సునియా సుమామణికి ఆధారమైన తల్లి కూడా చనిపోయారు. ఆ సమయంలో అక్కచెల్లెళ్ళిద్దరూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే చదువుకుంటూ తమ కాళ్ల మీద నిలబడేందుకు జీవన పోరాటం చేస్తూ వచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మానవతావాదంతో స్పందించి పీఎం కేర్ ఫర్ చిల్డ్రన్ పథకం అమలు చేయడంతో సంబంధిత శాఖాధికారులు కూడా చిత్తశుద్ధితో స్పందించారు. సుమమణిని లబ్ధిదారునిగా చేర్చారు. ఉన్నత చదువుకు ఈ పథకం ఆసరాగా నిలిచింది. బీఎస్సీ నర్సింగ్ చదువుకుంటూ ప్రైవేట్ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తూ సొంత కాళ్లపై నిలబడింది. వివాహం చేసుకుంది. నెలల వయసు బిడ్డ కూడా ఉంది. ఇప్పుడు ఆమెకు 23 సంవత్సరాలు రావడంతో దేశంలోనే మొట్టమొదటి పీఎం కేర్ చెక్కును ప్రజాప్రతినిధులు, అధికారులు చేతుల మీదుగా అందుకున్నారు. స్థానిక పోలీస్ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో శుక్రవారం రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి చేతుల మీదుగా నగదు చెల్లింపు పత్రాలు అందుకున్నారు. ప్రత్తిపాటి సునియా సుమామణి మాట్లాడుతూ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కోవిడ్ మహమ్మారి చేసిన నష్టాన్ని, కష్టాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు.
మా చెల్లి ఇంటర్ సెకండ్ ఇయర్ కొవ్వూరు ఏఎంసీలో చదువుతుంది. మా అమ్మ చనిపోవడంతో మా చదువు ఆగిపోయింది అక్కడితోటే. కానీ అప్పుడు మా మామయ్యలు, మా బాబాయ్యలు చదివిస్తాము అనేసి అన్నారు. కానీ మేము పేద కుటుంబం, మా దగ్గర అంత డబ్బు లేదు. మా అమ్మ జాయిన్ చేసింది బీఎస్సీ నర్సింగ్, దానికే ₹1,00,000 అవుతుంది అన్నారు సంవత్సరానికి. ఏం చేయాలో తెలిసేది కాదు. అటువంటి టైంలోనే పిఎం కేర్ స్కీమ్ ద్వారా మమ్మల్ని ఆదుకున్నారు. ఏలూరు డిపార్ట్మెంట్ నుండి వచ్చి మమ్మల్ని చెక్ చేసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారా లేదా అబద్ధం చెప్పి డబ్బుల కోసం చూస్తున్నారా అని చూసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారని మమ్మల్ని ఆదరించి మాకు ఈ స్కీమ్ ద్వారా మనీ అందజేశారు.
ఆ డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయగా దానికి వచ్చే ఇంట్రెస్ట్ మేము తీసుకోలేదు. అలాగే మా అమ్మగారు చనిపోయిన సంవత్సరానికే నాకు వివాహం జరిగింది. నాకు వివాహం జరిగిన సంవత్సరానికి ఒక పాప పుట్టినా కానీ నా చదువు నేను ఆఫ్ చేయలేదు మధ్యలో. ఇప్పుడు BSc 4th year చదువుతున్నాను నేను. నా 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు నేను శ్రీకర హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తున్నాను. మా చెల్లికి GNM complete అయింది. మా చెల్లి హైదరాబాద్లో నర్సు కింద చేస్తుంది. నిజంగా మేము ఈ స్థితిలో, నేను కానీ మా చెల్లి కానీ ఈ స్థితిలో ఉండడానికి ఈ పిఎం కేర్ స్కీమ్ మాకు బాగా ఉపయోగపడింది. అలాగే మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇంత ప్రయోజకులుగా చేసి ఉండరేమో, ఇంత డబ్బు పెట్టి మమ్మల్ని ఇంతలాగా తీర్చిదిద్దేవారు కాదేమో. నిజంగా తల్లిదండ్రులు లేని లోటు తీర్చారు మాకు ఈ ప్రభుత్వం ద్వారా.
ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, అధికారులు మాట్లాడారు. ఈ పథకం విశిష్టతను తెలిపారు. ఇంత మంచి పథకాన్ని అందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలిపారు.
మేము ఒకటే, చెడు అలవాట్లకు దూరంగా ఉంచండి. మీరు కూడా పాఠశాలకు వెళ్ళండి, పాఠశాల తనిఖీ చేసుకోండి. తల్లిదండ్రులు కంప్లీట్ వచ్చాయి. ఇవాళ ఏదైతే తల్లికి వందనం కింద మీకు 13,000 రూపాయలు ఇచ్చి 2,000 రూపాయలు స్కూల్కి ఇస్తా ఉన్నారు మీ బిడ్డల తరఫున. ఆ స్కూల్ని చూసుకునే బాధ్యత తల్లిదండ్రుల కమిటీలో ఉన్న మీది బాధ్యత. ఆ ప్రతి బిడ్డకి వచ్చిన 2,000 రూపాయలతో ఆ స్కూల్ని టాయిలెట్ కానీ, కిచెన్ కానీ, అలాగే డైనింగ్ హాల్ కానీ శుభ్రం కానీ చూసుకోవాల్సిన బాధ్యత మీది. మన బిడ్డల కోసం మనం.
దానిని ఆ బిడ్డల యొక్క విద్యకి ఉపయోగించి వారికి 23 సంవత్సరాలు వచ్చిన తర్వాత అది మెచ్యూర్ అయ్యి, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మెచ్యూర్ అయ్యి ఆ డబ్బు ఆ బిడ్డ చేతికి అందితే ఆ బిడ్డకు కూడా పరిపక్వత ఉంటుంది, దేనికి వినియోగించుకోవాలని ఆ సమయంలో వారు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఒక దూరదృష్టితోటి ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఇవాళ దాని యొక్క ఫలితం దేశవ్యాప్తంగా 19 మంది ఎవరైతే కరోనా సమయంలో తల్లిదండ్రుల్ని కోల్పోయారో వారు ఆ లబ్ధిని ఇవాళ అందుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో మన రాష్ట్రం, మన జిల్లాకి సంబంధించినటువంటి సుమామణి తను ఇవాళ అందుకోవడం అనేది నిజంగా మనందరికీ తెలుగు వారులంగా మనందరికీ గర్వకారణం అని చెప్పి తెలియజేస్తూ, ఆ బిడ్డ కూడా చాలా చక్కగా డబ్బుని తన బిడ్డ భవిష్యత్తుకి వినియోగించుకుంటాను అని చెప్పి నిర్ణయించడం జరిగింది. సుమామణిని కూడా నేను హృదయపూర్వకంగా నా అభినందనలు, శుభాకాంక్షలు.
ఆ పాప రాజమండ్రి వాసిగా ఉండడం గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారు, పెద్దలు శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు, మరొక శాసనసభ్యులు సీనియర్ నాయకులు బుచ్చ చౌదరి గారు, గౌరవ కలెక్టర్ గారు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అందరి సమక్షంలో ఆ చెక్కిని ఆ పాపకి అందజేయడం జరిగింది. ఆ పాప మాటల్లో మేము విన్నాం, తల్లిదండ్రులు లేరు, ఏమైపోతాది నా భవిష్యత్తు అనుకున్న సమయంలో నరేంద్ర మోడీ గారు నా జీవితానికి ఒక ఆశ ఇవ్వడంతో పాటు భవిష్యత్తు ఇచ్చారు. ఈరోజు నాకు వచ్చిన డబ్బుతో తనకి పుట్టిన సుమమనికి పుట్టిన పాపకి ఆ 10 లక్షలు డిపాజిట్ చేసి చెయ్యాలన్న ఆలోచన ఆమె కానీ ఆయన భర్త కానీ తీసుకోవడం అన్నది చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. ఈ కార్యక్రమం మా చేతుల మీద అవడం అన్నది అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఏ కార్యక్రమం తీసుకున్నా నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రిగా రాజకీయంగా ఆలోచించట్లేదు, ఒక మనిషికి కనెక్ట్ అయ్యే విధంగా ఆ హ్యూమన్ కనెక్టివిటీని పెంచే విధంగా ఆయన ఒక ఆలోచన ఉంటా ఉంది. అలాంటి గొప్ప నాయకుడు ఈరోజు ప్రధానమంత్రిగా ఉండడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని.
ఆ అమ్మాయికి పుట్టిన అమ్మాయికి, ఎవరైతే సుమమణికి పుట్టిన అమ్మాయికి మరలా సుకన్య సమృద్ధి యోజనలోనే ప్రతి నెల డబ్బు కట్టాలి. అదేవిధంగా 10 లక్షలు ఆ అమ్మాయి పేరుని డిపాజిట్ చేయాలి. ఆ అమ్మాయిని చదివించాలి. ఆ అమ్మాయి విద్యాబుద్ధులు కూడా దీంతో మేము చూడాలి. గతంలో నేను పడినటువంటి ఇబ్బందులు నా కూతురు పడకూడదు అని ప్రధానమంత్రి గారిని అభినందించే విషయం. ఆ అమ్మాయికి చాలా మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి. ఆ అమ్మాయికి నిజంగా ప్రభుత్వం ఇచ్చిన ధనాన్ని సద్వినియోగం చేస్తూ ఈవేళ ప్రకటించిన విధానం మోడీ గారికి చేరాలి. మోడీ గారు మనసుకి హత్తుకునే విధంగా, మా అందరి యొక్క మనసును హత్తుకునే విధంగా చూడమని ఈ విధంగా డిజైన్ చేయడాన్ని నేను ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా.
కొంత ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఫోస్టర్ కే ప్రతి మంత్ కూడా 4,000 రూపాయలు అందజేయడంతో పాటుగా ఎవరైతే ఇద్దరు తల్లిదండ్రులు కూడా కోల్పోయారో వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక ఫిక్స్డ్ అమౌంట్ని కూడా వన్ టైం ఫైనాన్షియల్ అసిస్టెన్స్గా ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జిల్లావాసికి 23 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా తనకి 10 లక్షల రూపాయలు, అయితే ఆ 10 లక్షల రూపాయలకి వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆమె ఖర్చు పెట్టుకోలేదు కాబట్టి ఈరోజు ఆమెకి 20 లక్షల రూపాయలు మన ఎంపీ గారి చేతుల మీదుగా మనం అందజేయడం అనేది జరుగుతుంది.
అనంతరం ఈ కార్యక్రమం చివరిలో 1వ తరగతిలో చేరబోతున్న చిన్నారులకు గ్రాడ్యుయేషన్ డే నిర్వహించడం అందరినీ ఆకట్టుకుంది.